సింగూరు మంజీరా టోటల్గా నీళ్లు లేకపోవడం వల్ల ఈరోజు సంగారెడ్డి పట్టణ, సంగారెడ్డి సదాశివపేట పట్టణము మరియు సంగారెడ్డి నియోజక ప్రజలు, అట్లాగే సంగారెడ్డి జిల్లా ప్రజలు, పటాన్చెరు కానివ్వండి, నర్సాపూర్, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్ ప్రధానంగా ఈ ఆరేడు నియోజకవర్గాల్లో తాగునీటికి చాలా సమస్య ఉన్నది. ఇప్పుడు రెండు వేల పదిహేడవ సంవత్సరం ఇలాంటి నీళ్ళని, ఉపయోగపడే నీళ్ళని హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇష్యూ చేయకుండా ప్రజలకు ఇది కష్టమవుతుందా, ఇబ్బంది ఉంటుందా లేదా అనే ఒక ఆలోచన లేకుండా అనాలోచనతో అవగాహన లేని మంత్రిగా భవిష్యత్తులో అంచనా వేయకుండా హరీష్ రావు తీసుకున్న నిర్ణయం వల్ల పదహారు టీఎంసీల నీళ్లు ఒక అర్ధరాత్రి పూట మరి ఎలాంటి జీవో లేకుండా విడుదల చేసిన విషయం చెప్పడం జరిగింది. నీళ్లు వదిలిన వెంటనే కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యేగా ప్రతిపక్ష హోదాలో ప్రజలకు భవిష్యత్తులో, ఇప్పుడు భవిష్యత్తులో ఇబ్బందిగా ఉంటుంది, తాగునీటికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనే విషయాన్ని అనేక మార్లు నేను ధర్నాల ద్వారా, ఊరేగింపుల ద్వారా, మీడియా ద్వారా, పాంప్లెట్ల ద్వారా నేను ఆపడానికి కాబట్టి పోలీసు అధికారులు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మాట వింటారు కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో చేసే ధర్నాలకు కూడా ప్రజల పక్షాన ప్రతిపక్ష పార్టీ చెప్పే ఒక అవకాశం లేకుండా ఆ రోజున నీళ్లు తరలించే దాన్ని మేము నిరసన తెలుపుతూ ఆపే ప్రయత్నం చేస్తే పోలీసుల ద్వారా మా ఉద్యమాలను బ్రేక్ చేయడం, అణిచివేయడం జరిగింది. పలుమార్లు జిల్లా కలెక్టర్ కానివ్వండి, జిల్లా యంత్రాంగం, ఇరిగేషన్ కానివ్వండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాటర్ డబ్ వాటర్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, జిల్లా లెవెల్లో కలెక్టర్లు, నేను ఒకటే అడుగుతున్నా, ప్రభుత్వము ప్రజల కోసం పనిచేస్తుందా లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసుకుంటారా? పదహ మనకు సింగూరు డ్యాము నిండాలంటే కర్ణాటక ప్రాంతంలో భారీ వర్షాలు వచ్చి వస్తేనే మనకు సింగూరు డ్యాము నిండ నిండడం జరుగుతుంది.
తెలంగాణ మెదక్ జిల్లాలోనూ సంగారెడ్డి జిల్లాలోనూ తెలంగాణ ప్రాంతంలో వర్షాలు పడితే సింగూరు డ్యాము మనకు నిండదు. మనకు సింగూరు డ్యాము నిండాలి. సంగారెడ్డి ప్రజలు, సంగారెడ్డి జిల్లా ప్రజలు, జంట నగరాల ప్రజలు నీళ్లు తాగాలంటే సింగూరు డ్యామ్ నిండాలి. సింగూరు డ్యాము నిండాలంటే మనకు కర్ణాటకలో భారీ వర్షాలు వర్షాలు పడితేనే మన డ్యాము నిండుతుంది. ఆ డ్యాములో ముప్పై టీఎంసీల నీళ్లు నిజాం సాగర్కి మూడు టీఎంసీలు, ఘనపూర్ ఆయకట్టుకి రెండున్నర టీఎంసీలు, ఏడపాలె జాతర వస్తే ఒక టీఎంసీ నీళ్లు సంగారెడ్డి నియోజకవర్గంతో పాటు సంగారెడ్డి జిల్లా ప్రజలకు మిగతా టీఎం కొన్ని టీఎంసీల నీళ్లు సమ్ నాలుగు పాయింట్ ఐదు పాయింట్ టీఎంసీల నీళ్లు ఇచ్చుకుంటూ ఇంకా అదనంగా ఎమర్జెన్సీ కింద ఎప్పుడు కూడా పది టీఎంసీల నీళ్లను సింగూరు డ్యాంలో నిల్వ ఉంచుతారు.
వైఫై ఆన్ చేసుకోండి.
ఇది ఆనవాయితీగా గతంలో ఏ ప్రభుత్వాలున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, టీడీ ప్రభుత్వం ఉన్నా ఆనవాయితీగా అదే చేసుకుంటూ వచ్చింది.
చేసిన.
కానీ ఒక హరీష్ రావు మూర్ఖత్వ నిర్ణయాల వల్ల, ఒక హరీష్ రావు అనా అనాలోచిత నిర్ణయాల వల్ల అవగాహన లేని మంత్రిగా సంగారెడ్డి ప్రజలను ఇబ్బంది పెట్టే రీతిలో ఆ డ్యాంలో ఉన్న నీళ్లను మొత్తం వదిలిపెట్టడం జరిగింది. ఈ రోజు ఎవరు జవాబుదారు అని అడుగుతున్నా నేను మీడియా ద్వారా. ఈ రోజు సంగారెడ్డి పట్టణ ప్రజలకు మంజీరా నీళ్లు లేవు, సదాశివపేట పట్టణ ప్రజలకు లేవు, నియోజకవర్గ ప్రజలకు లేవు, సంగారెడ్డి జిల్లాకు నీళ్లు లేవు. అన్ని పేపర్లో ఆర్టికల్స్ వస్తున్నాయి, ఏమని? సింగూరు ఎండిపోయింది, మంజీరా ఎండిపోయింది అని వస్తున్నది. ఇప్పుడు సంగారెడ్డి ప్రజల రిప్రజెంటేటివ్గా, ఎమ్మెల్యేగా నేను ఆ రోజు వదిలిన హరీష్ రావుని అడుగుతున్నా, ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నా, ఏమని? ఇప్పుడు డ్యాములు ఎండిపోయినాయి, నీళ్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు సంగారెడ్డి ప్రజలకు? అది నా ప్రశ్న. దీనికి నైతిక బాధ్యత ఈరోజు మంత్రిగా హరీష్ రావు లేకపోయినా కేసీఆర్ మేనల్లుడుగా తను బాధ్యత వహించాల్సిందే. ఇక్కడ మంత్రి లేకపోవచ్చు, కానీ తాను ఒక సీఎం గారి మేనల్లుడు. ఆ రోజు మంత్రి హోదాలా అయ్యి ఉంటే జీవో ఇష్యూ చేయాల్సి వస్తుండే. మంత్రి హోదాతో పాటు కేసీఆర్ మేనల్లుడు కాబట్టి జీవో లేకుండా విడుదల చేసిండు.
కాబట్టి ఈరోజు ప్రజలకు ఇవ్వాల్సిన నీళ్లు తాను ఈ జిల్లా వాసుడై ఉండి కూడా ఈ జిల్లా ప్రజల గొంతుని తొక్కి వాళ్ళ గొంతులను ఎండబెట్టి మా నీళ్లను దోపిడీ దొంగతనం చేసిండు హరీష్ రావు. నాలుగు నెలలు ఎండాకాలం, ఎండాకాలం అన్ని రోజులు సంగారెడ్డి ప్రజల అవస్థ, ప్రజల దాహం ఎట్లా తీరుస్తారు అని మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాను నేను. అయితే ఈ నాలుగు నెలలు ఒక కష్టమైతే నాలుగు నెలల తర్వాత వర్షాలు పడక, కర్ణాటకలో వర్షాలు పడక డ్యాము నిండకపోతే ఇంకేంది పరిస్థితి? అంటే నేను ఏమడుగుతున్నా మీడియా ద్వారా అంటే, హరీష్ రావును కానీ నేను ఏమడుగుతా అంటున్నా అంటే, నువ్వు మంత్రి హోదాలో ఏ నిర్ణయం తీసుకున్నా అధికారులు వింటారేమో, సరే నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా తెలంగాణ ప్రజలు నెత్తి ఊపుతున్నారు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ వానదేవుడు కేసీఆర్ హరీష్ రావు చెప్తే వానదేవుడు నీళ్ళు వర్షం పడే పడేయడు. మాలాంటి వాళ్ళము మీ మాటలేని గొర్రెలు కావచ్చు, కానీ వానదేవుడు నీ జేబులు ఉన్నాడా? వానదేవుడు వానదేవుడు ఏమన్నా నీ చుట్టమా? ప్రకృతిని ఎవరు శాసిస్తారు? కాబట్టి ఇంత మూర్ఖమైన ఆలోచన, అహంకారంతో, నేను అనే ఒక అహంకారం. కాబట్టి దీన్ని చూస్తూ ఊరుకోలేము. మీరు పోలీసులను ఎంతసేపు పోలీసులైనా వాడతారా ఏమయ్యా? ప్రతిదానికి పోలీసు వాడేనా? మాట మాట్లాడితే పోలీసులకు పంపిస్తావు. రా సంగారెడ్డికి రా, హరీష్ రావు నువ్వు సంగారెడ్డికి రా, వస్తావా? ఏం జవాబు చెప్తావు చెప్పు. సంగారెడ్డి ప్రజలకు ఏం చెప్తావు? నీకుందా ముఖం ఉందా? నీ ముఖం ఉంటే నువ్వు రా సంగారెడ్డికి రా. నువ్వు రాకపోతే నేను సంగారెడ్డి పబ్లిక్ తీసుకొని సిద్దిపేట వస్తాను. నేను పబ్లిక్ తీసుకొని వస్తా సిద్దిపేటకు. ప్రకటన కూడా చేస్తా, డేట్ కూడా. ఇది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇది ఇది పిల్లల చేష్టలు చేయరు, ఇది పిల్లల చేష్టలు కాదు. ఇది ఏం నువ్వు మంత్రి అయితే నీ జాగిరా స్టేట్ అంతా, నీ అయ్య సొత్తా తెలంగాణ అంటే నువ్వు మంత్రి అయితే?
కాబట్టి ఇది హెచ్చరిక, హరీష్ రావుకి హెచ్చరిక ఇది మీడియా ద్వారా. ఓకే, నిన్న మెదక్ ఎంపీ ప్రభాకర్ రెడ్డి నిన్న ఒక అన్ని పత్రికల్లో వచ్చింది. నేను ఎంపీని అడుగుతున్నా, నువ్వు ఎంపీవా మెదక్కు, లేకపోతే హరీష్ రావుకి ఇంటికాడను, లేకపోతే ఫామ్ హౌస్ కేసీఆర్ ఇంటికాడ చౌకీదారువా? నీకు ఎంపీగా సంగారెడ్డి ప్రజలు ఓట్లే లేదా? చెప్పండి చెప్పండి కొత్త ప్రభాకర్ని ఎంపీని అడుగుతున్నా. ఎంపీ రెండు సార్లు కదా, మరి సంగారెడ్డి నియోజక ప్రజలు, సంగారెడ్డి ప్రజలు ఎంపీ గెలవడానికి ఓట్లేసిర్రా లేదా? ఒకవేళ మా సంగారెడ్డి ప్రజలు నీకు ఓట్లేస్తే హరీష్ రావు నీళ్లు సంగారెడ్డి సంబంధించిన ప్రజల నీళ్ళని, తాగే నీళ్ళని సింగూరు మంజీరా నుంచి తీసుకుపోతున్నప్పుడు ఎంపీగా నువ్వు ఎందుకు ఆపలేదు? ప్రశ్న. నాకు దీనికి జవాబు చెప్పి, that's all. MP గారు మీరు తక్షణమే సంగారెడ్డి అంబేద్కర్ దగ్గర రావాలి, రావాల్సిందే, రాకపోతే ఊరుకోను. నువ్వు రేపు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి నీ కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నావు. మరి సంగారెడ్డి ప్రజలకు నీళ్లు లేవు డ్యాంలా అని తెలిసి ఎందుకు నువ్వు వచ్చి మీటింగ్ పెట్టలే ప్రజలతోటి? నిన్ను సంగారెడ్డి ప్రజలు నీకు ఓటేసి నిన్ను ఎంపిక చేసింది సంగారెడ్డి ప్రజల పనులు చేయనికనా, లేకపోతే హరీష్ రావు ఇంటికాడ చౌకీదార్ డ్యూటీ చేయడానికా? జవాబు చెప్పు మాకు ఇప్పుడు. ఇక నువ్వు వచ్చిన వచ్చిన ఈ పంచాయతీలకు రాయ్యా నువ్వు. ఇక ఎస్, నీ డ్యూటీ ఏందో మాకు ఇప్పుడు మాకు కావాలి. మా నీళ్లు హరీష్ రావు తీసుకుపోతుంటే ఎంపీగా నువ్వు నీళ్లు ఎందుకు మా నీళ్లు ఆపలేవు? మాకు జవాబు చెప్పాలి ఎంపీ ప్రభాకర్ రెడ్డి.
ఓకే, జగ్గారెడ్డి సంగారెడ్డి ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించారు. జగ్గారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా. ఎంపీ ప్రభాకర్ రెడ్డి ఏమంటాడు? నువ్వు జగ్గారెడ్డి చెల్లని రూపాయి అని అంటున్నావు. నేను ఎందుకు చెల్లని రూపాయి? సింగూరు మంజీరా నీళ్లు హరీష్ రావు ఎత్తుకపోతే, ఎంపీ ప్రభాకర్ రెడ్డి ఆపకపోతే, నేను నిలదీస్తుంటే నేను చెల్లని రూపాయా? ఓకే అనుకుందాం, నేను చెల్లని రూపాయి నీ దృష్టిలో, ఎంపీ ప్రభాకర్ రెడ్డి దృష్టిలో, టిఆర్ఎస్ గవర్నమెంట్ దృష్టిలో చెల్లని రూపాయి. నువ్వు చెల్లిన రూపాయి అయితే నువ్వు ఎంపీగా, మరి నువ్వు నీళ్ళు ఎందుకు ఆపలేవు? నేను అడుగుతున్నా. నువ్వు చెల్లిన రూపాయివి అయితే నువ్వు నీళ్లు ఎందుకు ఆపలేవు? సంగారెడ్డి ప్రజల నీళ్లు ఎందుకు ఆపలేవు? నేను నీకు అడుగుతున్నా. ఓకే, నువ్వు తక్షణమే ప్రభాకర్ రెడ్డి నువ్వు ఎంపీ నువ్వు మాట్లాడాల్సిందే, పేపర్లో కాదు, నువ్వు సంగారెడ్డి అంబేద్కర్ రావాల్సిందే. లేకపోతే నువ్వు ఆడుంటానికి నేను వస్తా మా పబ్లిక్ తీసుకుని. ఇక నువ్వు పోలీసు వాళ్ళని ఎంతమంది పెట్టుకుంటావో పెట్టుకో, నీ టీఆర్ఎస్ కార్యకర్తలు ఎంతమంది పెట్టుకుంటావో పెట్టుకో, మా పబ్లిక్ కోసం తాడో పేడో నీళ్ళ కోసం చేర్చుకుంటా నేను హరీష్ రావు తోటి, ఎంపీ ప్రభాకర్ రెడ్డి తోటి. చూద్దాం ఇక ఏడదాకా ఏడదాకా అవుతుంది ఇక మా పబ్లిక్ కోసం. నువ్వు ఎంపీగా నిలబడతావా? మా నీళ్ళు ఎత్తుకపోయి, సంగారెడ్డి నీళ్ళు ఎత్తుకపోయి నీకు మళ్ళీ మా సంగారెడ్డి ప్రజలు నీకు ఎంపీగా ఓట్లు వేయాలా అంటే మేము గొర్రెలమా నీ దృష్టిలో? మీ నువ్వు నీళ్ళు ఎత్తుకపోతే మేము చేతగాని దద్దమ్మ అనుకుంటున్నావా? నువ్వు నీళ్ళు ఇయ్యకుండా నువ్వు సంగారెడ్డి నియోజకవర్గంలో ఓట్లు అడిగి ఎట్లా అడగనికి వస్తావో చూస్తా. నువ్వు ప్రచారం మీద వస్తావు కదా, అప్పుడు నేను నువ్వు ఆడికుంటే నేను ఆడికి డైరెక్ట్గా వస్తాగా. నువ్వు మొత్తం నీ టీఆర్ఎస్ ని పార్లమెంట్ పిలిపించుకో, నేను కూడా సిద్ధంగా ఉన్నా. మా సంగారెడ్డి ప్రజల నీళ్లను దొంగతనం చేసిన హరీష్ రావుని ఆపలేని చేతగాని దద్దమ్మ ఎంపీ ప్రభాకర్ రెడ్డిని నడి రోడ్డులో తీసుకొస్తా, వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
నువ్వా మాట్లాడేది రాజకీయాల గురించి? మమ్మల్ని నా విమర్శించేది? నీళ్లు ఆపలేని చాతగాని నువ్వు ఒక ఎంపీవి. ఇక్కడ పోయినా టీఆర్ఎస్ లీడర్లు సంగారెడ్డిలో వాళ్ళు ఎందుకు ఆపలేదు నీళ్లు? తమాషాలు చేస్తున్నారా? ఏం మాట్లాడకపోతే? ఇది హెచ్చరిక. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా సంగారెడ్డి ప్రజల పక్షాన ఈ యొక్క హరీష్ రావుని, ఎంపీని, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నా. నీళ్ల విషయంలో తాడో పేడో తేల్చుకుంటాము. సంగారెడ్డి ప్రజల నీళ్లు వాపస్ డ్యాంలకు ఎట్లా రావో చూస్తాము. ఇది బహిరంగంగా మీడియాలో కాదు, బహిరంగంగా రావాలని నేను చెప్తున్నాను. లేని పక్షంలో మీరు ఎక్కడుంటే అక్కడికే నా ప్రజలను తీసుకొని వస్తా, ఎలాంటి అనుమానం లేదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.